బీహార్లో నవాదా జిల్లాలో జరిగినటువంటి ఒక సంఘటన మానవత్వానికి మాయని మచ్చ. ఇలాంటివి మన దేశంలో చాలా చోట్ల జరుగుతున్నాయి. డెబ్బై ఐదు సంవత్సరాల తన తల్లి చనిపోతే హాస్పిటల్కి, అంటే బీహార్ పాట్నాలోని పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్, అక్కడ తన తల్లి చనిపోతే ఆ తల్లి యొక్క దేహాన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తన ఇంటికి తీసుకెళ్ళడానికి సిబ్బందిని అంబులెన్స్ అడిగితే అంబులెన్స్ లేదని చెప్పారు. కనీసం స్ట్రెసర్ అయినా ఇవ్వండి, నేను నా తల్లిని తీసుకువెళ్ళిపోతానంటే ఇవ్వడం కుదరదు, ఏదైనా తాకట్టు పెట్టంటే అప్పటికప్పుడు డబ్బులు లేకపోతే తన భార్యని కొడుకుని ఇద్దరిని తాకట్టు పెట్టి ఆ స్ట్రెస్ తీసుకెళ్లి తన తల్లి మృతదేహాన్ని తన ఇంటి దగ్గర పెట్టి మళ్ళీ ఆ స్ట్రెస్ తీసుకొని వచ్చి అప్పుడు భార్యని బిడ్డని విడిపించుకొని వెళ్ళాడు. అయితే దీని మీద ప్రభుత్వం కమిటీ ఏర్పాటు చేసింది. ఇకనైనా సరే బీజేపీ సొంతంగా పరిపాలించిన లేదా కూటమిగా పరిపాలించిన దీని మీద దృష్టి పెట్టాలి. ఇకనైనా ప్రజల యొక్క బాగోగులు మారాలి. అది ఎవరైనా సరే, అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి వారు ఏ వ్యక్తి అయినా సరే భారతీయులైతే చాలు. ఇంకా భారతీయులకి ఇలాంటి కష్టాలు రావద్దు. ఇంకా ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ చండాల ముద్ద ఇంకా, ఎందుకంటే మేము మీకోసం కొట్లాడుతున్నాం, ఈ దేశం బాగుపడతారని నమ్మకం మాకుంది. ఇలాంటివి ప్రభుత్వం కావాలని చేయకపోవచ్చు, కానీ ఇలాంటివి చేస్తే మాత్రం ఈ ప్రభుత్వం ఊరుకోదు అన్న విధంగా మీ ప్రవర్తన ఉండాలి. ఆ విధంగా కఠినమైనటువంటి శిక్షలు ఉండాలి. తప్పు ఎక్కడ జరిగినా సరే ప్రశ్నించే విధానంగా మనం ఉండాలి. అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా ఎవరైనా సరే. ఈ విషయంలో ఇప్పుడు కమిటీ ప్రభుత్వం వేసినా సరే అది రేపు ఇలాంటి తప్పులు చేయడానికి వీలు లేకుండా ఉండాలి.